Asif Nagar నాలాలో కొట్టుకుపోయిన యువకుడి మృతదేహం లభ్యమైంది. డెబ్బై కిలోమీటర్లు మూసీలో కొట్టుకుపోయింది అర్జున్ డె*డ్ బాడీ. నాలుగు రోజుల క్రితం నాలా దాటుతూ నాలాలో కొట్టుకుపోయారు అర్జున్, రాము. గల్లంతైన వారి కోసం మూసీ సెర్చ్ చేయగా ఇవాళ అర్జున్ మృతదేహం లభ్యమైంది. ఇంకా రాము ఆచూకీ లభించలేదు. అర్జున్ ఒంటిపై ఉన్న టాటూల ఆధారంగా మృతదేహాన్ని గుర్తించారు. రాము ఆచూకీ ఇంకా గాలిస్తున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
ఆసిఫ్ నగర్ సమీపంలో వరద నీటి ఉధృతిలో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుపోయి దాదాపు ఐదు రోజులు గడుస్తున్నా ఇంకా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. వాళ్ళ గాలింపు చర్యలు చేపడుతున్నా కూడా వాళ్ళ ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. ప్రస్తుతం వాళ్ళు కొట్టుకుపోయినటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు కాలనీ ఏ విధంగా ఉందో. ఓ చిన్నపాటి వర్షం వచ్చినా కూడా మొత్తంగా నీటితో నిండిపోతూ ఉంటాయి ఈ కాలనీలంతా. అయితే ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు ఆల్మోస్ట్ వీళ్ళ ఇళ్లలోకి నీరు చేరిపోయింది. ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి అన్ని ఇల్లులు కూడా మునిపోయేటటువంటి వాటర్ వచ్చి చేరింది. నాలాకు సమీపంలో ఉన్నటువంటి నివాస గృహాలు, దానికి తోడు భారీ వర్షం కురిసినప్పుడు ఒక్కసారిగా ఫ్లో ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇంట్లో ఉండేటటువంటి మామ అల్లుళ్ళు రాము, అర్జున్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా ఈ వరద నీటి ఉధృతిలో కొట్టుకుపోయారు. ముందుగా రాము అక్కడ ఉన్నటువంటి మంచాన్ని తొలగిస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా వరద నీటి ఉధృతుల్లో కొట్టుకుపోతుండగా అల్లుడు అర్జున్ కాపాడే ప్రయత్నం చేశాడు. వెంటనే ఇద్దరు ఒక్కసారిగా ఉధృతికి కొట్టుకుపోయారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వాళ్ళను కాపాడే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళకు వల్ల కాలేదు. ఎందుకంటే అప్పటికే ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది. దానికి తోడు భారీ వర్షం కూడా కురుస్తోంది. ఎగువ నుంచి వరద నీటి ఉధృతి కూడా ఎక్కువ స్థాయిలో వచ్చి చేరుతా ఉంది. దీంతో వాళ్ళిద్దరూ కొట్టుకుపోయిన తర్వాత ఎప్పుడైతే వర్షం పూర్తిగా తగ్గిన తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు అదేవిధంగా హైడ్రా అధికారులకు సమాచారం వచ్చిందో అప్పటి నుంచి ఈ నాలాతో పాటు నాలా ఎక్కడి వరకు ఉంటుంది అనే దానిపైన వాళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహించారు. కనీసం ఎక్కడైనా ఉధృతిలో ఆ నాలా భాగంలో ఎక్కడైనా తట్టుకుని ఉంటాయేమో అని చెప్పి కూడా భావించారు. కానీ ఆల్మోస్ట్ ఈ రోజు వలిగొండ సమీపంలోని సంగం చెరువు వద్ద ఒక మృతదేహం లభించింది. దాన్ని అర్జున్ మృతదేహంగా భావిస్తున్నారు. ఒంటిపై ఉన్నటువంటి టాటూ ఆధారంగా అది అర్జున్ దై ఉండొచ్చు అని భావిస్తున్నారు. కానీ మృతదేహం పూర్తిగా గుర్తించడానికి కూడా వీల్లేనంతగా మారిపోయింది. దాంతో అది అర్జున్దేనా కాదా అనేది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఆధారంగా లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళ బ్లడ్ శాంపుల్స్ సేకరించిన తర్వాతనే నిర్ధారించే అవకాశం ఉంటుంది. మరోవైపు అంత దూరం దాకా వెళ్ళింది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి సంగం చెరువు దాకా వెళ్ళిందంటే వరద నీటి ఉధృతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు రాము మృతదేహం కూడా అటువైపే ఉండొచ్చు అని అనుమానిస్తున్నారు. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్స్ అటువైపుగా కొనసాగిస్తున్నారు. మొదటి రెండు రోజుల పాటు సిటీలో ఈ ప్రస్తుతం ఇక్కడ ఏదైతే వరద నీరు వచ్చిందో ఆ నాలా ప్రాంతంలో వెతికినటువంటి రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ప్రస్తుతం ఇప్పుడు గాలింపు చర్యలు ముందు వైపు కొనసాగిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం డిఆర్ఎఫ్ అధికారులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కాలనీని సమీక్షించారు. సో ప్రస్తుతం మనం చూడొచ్చు కాలనీలు ఏ విధంగా ఉన్నాయో, పూర్తిగా ఇరుకిరుకుగా మారిపోయి అన్ని నాలాకు అంచున నాలా పైన చేపట్టినటువంటి నిర్మాణం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇల్లు కూడా పూర్తిగా నాలాపై ఏర్పాటు చేసిందే. ఇంట్లో నుంచి మనం ఒకసారి బయటకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తే కూడా పూర్తిగా ఇది నాలాలో నిర్మించినటువంటి ఇల్లు, నాలా పైనే ఉంది. ఎప్పుడు వర్షం వచ్చినా కూడా మనం ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వెళ్తున్నామో కూడా వచ్చు. వీళ్ళంతా నాలాకి ఇటువైపుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా వరద నీటి ఉధృతి కనుక వచ్చి చేరితే జస్ట్ ఇంట్లో నుంచి మనం బయటకు వెళ్ళే ప్రయత్నం చేస్తే కూడా కంప్లీట్ నాలాపై చేపట్టినటువంటి నిర్మాణం. మనము ఎప్పుడు వరద నీటి వచ్చినా కూడా నాలా పూర్తి స్థాయిలో పొంగి పొర్లుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి నాలా కూడా ఎంతటి ఉధృతంగా ప్రవహిస్తుంది వర్షం వచ్చినప్పుడు మనం చూడవచ్చు. ఈసారి కుంభవృష్టి వర్షాలు కూడా కురుస్తున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ వరద నీటి ఉధృతి నాలా పైనుంచి పొంగి ప్రవహిస్తూ ఉంటుంది. కనీసం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైనా లోపలికి కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇద్దరు కొట్టుకుపోయారు. వాళ్ళ ఆచూకీ ఐదు రోజులు అవుతున్నా కూడా ఇంకా తెలియదు. మరోవైపు మనం ఇంట్లో కూడా చూస్తే చిన్న పిల్లలు కూడా ఉన్నారు, పసిపిల్లలు ఉంటున్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. సో ఇలాంటి టైంలో ఎవరైనా వర్షం పడుతున్నటువంటి టైంలో ఇటువైపు వచ్చినా ప్రమాదవశాత్తు ఈ నాలా వైపు వెళ్ళినా కూడా కింద పడిపోయే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ ఇంటి వైపు పక్కన ఉన్నటువంటి భాగం చూస్తే ఎలాంటి రక్షణ ఫెన్సింగ్ కూడా లేదు. అలాంటిది ఎవరైనా చిన్నపిల్లలు కూడా పోతే ఈ వరద ఉధృతికి కొట్టుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఇప్పటికే హైడ్రా అధికారులు ఇక్కడ వచ్చి ఈ ఏరియానంతా సమీక్షిస్తూ ఉన్నారు. నాలాకు అంచున కానీ లేకపోతే నాలాలను కబ్జాలు చేసి చేపట్టినటువంటి నిర్మాణాలన్నిటిపైన హైడ్రా అధికారులు ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఒకవైపు వరదలో కొట్టుకుపోయినటువంటి రాము, అర్జున్ మృతదేహాల కోసం గాలిస్తూనే వాళ్ళు కొట్టుకుపోయినటువంటి ఏరియాలో ఎలాంటి అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, నాలాలపై చేపట్టినటువంటి నిర్మాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా హైడ్రా అధికారులు గుర్తిస్తున్నారు. కెమెరామెన్ రాంబాబుతో రవికుమార్, NTV, ఆసిఫ్ నగర్ నుంచి.